Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి, అనగా మనకు జూలై 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త కారణంగా చాలామంది పెన్షన్దారులు అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ పెన్షన్దారులకు సంబంధించి వచ్చిన వెంటనే ఏపీ ప్రభుత్వం నుండి ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఎవరివైనా పెన్షన్లు మీకు అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాయా లేదా ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నాయా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఆ లింక్ ద్వారా మీరు ఏం చేస్తారంటే, జస్ట్ మీరు క్లిక్ చేసి మీరు ఆ లింక్ ద్వారా మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. సో ఇక మనకు పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికలకు ముందే మనకేంటంటే పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటిస్తూ వచ్చారు. అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి వృద్ధాప్య పెన్షన్ అనేది మనకు 3000 రూపాయలు అయితే ఇస్తూ వచ్చారండి. ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్ల చేత వృద్ధాప్య పెన్షన్ అనేది మనకు 3000 రూపాయలు అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. అలాగే వికలాంగులకు సంబంధించి కూడా పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. అలాగే మనకు కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో కిడ్నీ బాధితులు, అలాగే మనకు డయాలసిస్ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మనకు వాలంటీర్ల చేతనే మనకు పెన్షన్ల పంపిణీని చేపడుతూ వచ్చారండి. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరు ఏదైతే 3000 తీసుకుంటూ ఉన్నారో ఆ 3000 స్థానంలో 4000, ఇంకొందరికి 6000 రూపాయలు, మరికొందరికి 10,000 వరకు అయితే మీకు పెన్షన్లు అనేది రాబోతున్నట్టుగా కూడా మన యొక్క నూతన ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ 3000 రూపాయలు పొందుతున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి 4000 రూపాయలు మేము పంపిణీ అయితే చేస్తాము అని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే మనకు ఎవరైతే వికలాంగులు మనకు ఉన్నారో సో అలాంటి వాళ్ళకి ఏంటంటే సో వారు ఏదైతే పెన్షన్ పొందుతున్నారో ఇప్పుడు ఏంటంటే వారికి 6000 రూపాయలు పెన్షన్ అనేది ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే మనకు జరుగుతున్నాయి. అలాగే మనకు ఎవరైతే డయాలసిస్ వ్యాధిగ్రస్తులు ఉన్నారో వీరందరూ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు 10,000 పొందుతున్నారు. అయితే ఆల్మోస్ట్ వీరికి కూడా ఏంటంటే 10,000 రూపాయలు ఇస్తారా లేదా 11,000 రూపాయలు ఇస్తారా అని చెప్పేసి మనకు ఇంకా క్లారిటీ రాలేదు. అయితే వీరికి మాత్రం 10,000 కన్ఫామ్గా అయితే అందుతాయండి. సో ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి చాలామంది ఒక టెన్షన్ అయితే పెట్టుకున్నారు. సో గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులను ప్రతి ఒక్కరి ఇళ్లకు వాలంటీర్ల చేతనే వారికి పంపిణీ అనేది చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు పెన్షన్దారులు ఏం చేస్తున్నారంటే, సో మనకి ఇప్పుడు ఈ నూతన ప్రభుత్వం వచ్చింది కదా, సో ఈ ప్రభుత్వం రావడంతో మనము పెన్షన్లు వేరే ప్లేసెస్కి వెళ్ళి లైన్లో నిలబడుకొని సో మేము బయోమెట్రిక్ వేసి మేము పెన్షన్ అనేది తీసుకోవాలా అని చెప్పేసి చాలామంది అయితే ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా మనకు ఇప్పుడు ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, సో ఇప్పుడు ఏంటంటే వీరు ఏం చెప్తున్నారంటే, సో మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. సో మేము వాలంటీర్ల చేతనే గత ప్రభుత్వంలో ఏ విధంగా వాలంటీర్లతో పంపిణీ చేస్తూ వచ్చారో అదేవిధంగా మేము వాలంటీర్లను పెడతాము. వాలంటీర్లకు సంబంధించినటువంటి జీతాలు కూడా అయితే మేము ఒక వాల్యుబుల్ జీతం అనేది ఇచ్చి వాళ్ళకు అయితే పెట్టుకుంటామని చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఒక్కొక్క వాలంటీర్కి 5,000 రూపాయలు అయితే ఇచ్చేవారు. సో ఆ వాలంటీర్ ఏం చేస్తారంటే 50 ఇళ్లకు సంబంధించినటువంటి బాధ్యతలన్నీ చేపడతారు. సో దాని ద్వారా ఏంటంటే వారికి నెలకు 5,000 రూపాయలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే వాలంటీర్లను పెట్టుకుంటాం, వాలంటీర్ల ద్వారానే మేము సేవలు అయితే మీ వరకు అందజేస్తాము. అయితే వాలంటీర్లకు సంబంధించినటువంటి ఏవైతే జీతాలు ఉన్నాయో ఆ జీతాల్లో మాత్రం కొన్ని మార్పులు అయితే చేయబోతున్నాము. అయితే వారికి ఇచ్చేటటువంటి ఏదైతే జీతం అప్పుడు 5,000 తీసుకున్నారో ఆ 5,000ను ఇప్పుడు ఏంటంటే 10,000 రూపాయలకి అయితే మేము వారికి అయితే అందించబోతున్నామని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మరికొన్ని శుభవార్తలు అయితే చెప్పారు. అయితే పెన్షన్దారులకు సంబంధించి గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు 60 సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ అయితేనే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి మా డబ్బుల కోసం మనం అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఏదైతే పెన్షన్లకు సంబంధించి రూల్స్ అనేది ఇచ్చి ఉంటారో ఆ రూల్స్కి మనకు లోబడి ఉంటే కనుక మనకు ఆ పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ మనము ఆ రూల్స్ని క్రాస్ చేస్తే కనుక మనము ఆ పెన్షన్కి సంబంధించి అప్లై అయితే చేసుకోలేము. అయితే మనకు ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రం మనకు ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలన్నా కానీ 50 సంవత్సరాలు ఉంటే చాలండి, మీరు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నా కానీ మీకు పెన్షన్ వచ్చినా కానీ మీరు కరెంటు బిల్లుకు సంబంధించి చాలామందిలో మనకి ఏంటంటే ఈ ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయింది. మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా పెన్షన్దారులు ఇంట్లో ఉన్నారనుకోండి, వారు కరెంటు బిల్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏసీ ఉన్నా కానీ, సో ఏదైనా ఫ్యాన్ వేసుకోవాలన్నా కానీ కరెంటు బిల్లుకి ఈ పెన్షన్ అనేది లింక్ చేశారు కాబట్టి సో వారు ఫ్యాన్లు వేసుకొని సో కూలర్లు వేసుకొని నిద్రపోవాలన్నా కానీ చాలా వరకు ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే సో ఇప్పుడు మేము స్వేచ్ఛగా నిద్రపోయినట్లయితే కనుక సో మాకు ఉన్నటువంటి పెన్షన్ అనేది అది తొలగిస్తారేమో, కరెంటు బిల్లు 200 అంటే మనకు 300 యూనిట్లు దాటితే కనుక మా పెన్షన్ అనేది దక్కదేమో అని చెప్పేసి చాలామందికి ఇది మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయింది. అయితే ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి సో మనకి ఇప్పుడు ఏంటంటే మనకు పెన్షన్లకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వీటికి కరెంటుకి అయితే మనకు లింక్ అనేది పెట్టరండి. అయితే మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు మాత్రం ఏంటంటే ఇక నుండి 50 సంవత్సరాలకే మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. 60 సంవత్సరాల వరకు అయితే మీరు అయితే వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి.
ఇప్పుడు మనకు కొత్తగా మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ పొందినా కానీ, మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చినా కానీ మీకైతే అంటే మీరు వృద్ధులైతే మీకు పెన్షన్ 4,000 ఇస్తారు. అలాగే మీకు నెక్స్ట్ వచ్చేసి మీరు వికలాంగులైతే 6,000 పెన్షన్ అయితే ఇస్తారు. డయాలసిస్ బాధితులు అయితే కనుక మీకు సంవత్సరం ప్రతి నెల 10,000 రూపాయలు అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు మీరు మాత్రం మనకు అప్పటి నుండే మనకు పెన్షన్ అనేది అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనేది 9వ తేదీన అయితే డిసైడ్ చేశారండి. అయితే ఈ ప్రమాణ స్వీకారం అనేది ఆల్మోస్ట్ ఏంటంటే మనకు అమరావతి నుండి అయితే ఉండే అవకాశం అయితే ఉన్నట్లుగా టీడీపీ వర్గాలు అయితే చెబుతున్నాయి. అలాగే మనకి ఏంటంటే ఈ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత పెన్షన్లకు సంబంధించి ఆల్మోస్ట్ ఏంటంటే దీన్ని పెంచే విధంగా అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నారండి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మళ్ళీ మనకు ప్రమాణ స్వీకారం తర్వాతనే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి విధి విధానాలు రూపొందించి మనకైతే విడుదల చేస్తారు. అప్పుడు మీరు ఈ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇప్పుడు మీరు ఏదైతే పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వంలో అప్లై చేసుకొని ఉన్నారో ఆ ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి పెన్షన్ ఇక మీకు క్యాన్సిల్ అయినట్టేనండి. ఇంకా మళ్ళీ మనకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం ద్వారా మనకు ఏంటంటే పెన్షన్లకు సంబంధించినటువంటి విధి విధానాలు రూపొందిస్తారు. రూపొందించి మనకైతే విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత మళ్ళీ మనం పెన్షన్కి సంబంధించి మనం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మనం పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మనకు రైస్ కార్డు కానివ్వండి, మన యొక్క ఆధార్ కార్డు కానివ్వండి కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే మన యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే మనకు అవసరం అయితే లేదండి. సో మనకు పెన్షన్ అనేది వాలంటీర్ల చేతనే ఆల్మోస్ట్ అయితే మన ఇళ్ళకే మనకు చేర్పించే విధంగా అయితే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయి. అయితే మనకు పెన్షన్ అనేది ఆల్మోస్ట్ ఏంటంటే జూలై 1 అయితే ఇస్తారన్నారు. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.